బిజీ బిజీగా ఉన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పార్టీ ముఖ్య నేతల్ని కలిశాక పార్లమెంట్కు వెళ్లారు ఆయన. కేంద్ర మంత్రుల్ని కలిసి వివిధ ప్రాజెక్టులపై చర్చించే అవకాశం ఉంది. రెండేళ్ల పాలన, గ్లోబల్ సమ్మిట్ విజయవంతంతో పాటుగా భవిష్యత్ కార్యాచరణపై ఇప్పటికే ఖర్గే, రాహుల్తో ఆయన చర్చలు జరిపారు. సోనియా, ప్రియాంకతో కూడా రేవంత్ రెడ్డి సమావేశమవుతారు. అటు పార్లమెంట్కి వెళ్లిన సమయంలో క్యాంటీన్లో పలువురు ఎంపీలను కలిశారు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీ ఎంపీలు నిషికాంత్ దూబే, రఘునందన్ రావు, డీకే అరుణతో పాటు టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయల్ని కూడా మర్యాదపూర్వకంగా పలకరించారు సీఎం. సీఎం ఢిల్లీ టూర్ కి సంబంధించి మా ప్రతినిధి గోపి మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. గోపి, ఏంటి వాళ్ళ స్కెడ్యూల్ ఎలా ఉంది? ఎవరెవరిని కేంద్ర మంత్రులు కలవబోతున్నారు?
ఎస్ సార్, ఉదయం నుంచి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు ఢిల్లీలో. రెండవ రోజు ఆయన పర్యటన కొనసాగుతోంది. ఉదయం సోనియా గాంధీ అలాగే మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో సమావేశం అయ్యారు. రెండేళ్ల పాలన పూర్తి చేసుకుంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. సో తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు, అలాగే పరిపాలన, పార్టీ పరిస్థితులు, వీటన్నిటికి సంబంధించిన అంశాలతో పాటుగా ఇటు గ్లోబల్ సమ్మిట్ విజయవంతం పైన కూడా కాంగ్రెస్ అధిష్టాన పెద్దలకు వివరించడం జరిగింది. ఆ తర్వాత కాసేపటి క్రితమే పార్లమెంటుకు వెళ్లారు. పార్లమెంట్లో కూడా ముఖ్యంగా కాంగ్రెస్ ఎంపీలు ఆయన్ని అభినందించడం జరిగింది గ్లోబల్ సమ్మిట్ విజయవంతం పట్ల. అలాగే వివిధ పార్టీలకు సంబంధించిన ఎంపీలతో కూడా ఆయన ముచ్చటించడం జరిగింది. డీకే అరుణ, రఘునందన్ రావు పాటుగా నిషికాంత్ దుబే, అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు వీరితో మాట్లాడడం జరిగింది. మరి కాసేపట్లో పలువురు కేంద్ర మంత్రులు, ముఖ్యంగా అశ్విని వైష్ణవ్, అలాగే సిఆర్ పాటిల్ సహా ఇటు నితిన్ గడ్కరీ, ఈ విధంగా ఇంకా షెడ్యూల్ కాలేదు. పార్లమెంట్లో ఎవరు అందుబాటులో ఉంటే వారిని రేవంత్ రెడ్డి కలిసి వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు, ముఖ్యంగా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు కూడా అనేక అంశాలకు సంబంధించి, పెండింగ్ అంశాలకు సంబంధించి ప్రశ్నోత్తరాల సమయంలో అలాగే జీరో అవర్లో కూడా పార్లమెంట్లో తెలంగాణకి కేంద్రం నుంచి అందాల్సిన సహకారం, పెండింగ్ ప్రాజెక్టుల గురించి ప్రస్తావిస్తున్నారు. సో ముఖ్యమంత్రి హోదాలో ఆయన కూడా కేంద్ర మంత్రులను కలిసి ఈ పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన నిధులు, అనుమతులు త్వరగా మంజూరు చేయాలని చెప్పి కోరబోతున్నారు. నిన్న రాత్రి శరద్ పవార్ ఆయన ఎయిటీ ఫిఫ్త్ బర్త్డేకి సంబంధించిన వేడుకలకు సంబంధించి విందు సమావేశానికి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అక్కడ కూడా ఇటు రాహుల్ అలాగే ప్రియాంకతో మాట్లాడడం జరిగింది. గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన వివరాలు పంచుకున్నారు. సో ఈ మధ్యాహ్నంతో రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగుస్తుంది. తెలంగాణకు ఆయన బయలుదేరి రాబోతున్నారు. సో ఢిల్లీలో అందుబాటులో ఉన్నారు కాబట్టి, పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణకు సంబంధించిన అంశాలను కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్తూ తెలంగాణకి సహకారం అందించాలి. రెండేళ్లలో ముఖ్యంగా అనేక సార్లు ఢిల్లీ వచ్చారు, కానీ పెండింగ్ ప్రాజెక్టులు ఏవి కూడా ఇంకా పూర్తి కాలేదు. అనేక సార్లు ప్రధానిని కలిశారు, కేంద్ర మంత్రులకు కూడా పదే పదే కలిసి విజ్ఞాపనలు ఇస్తున్న పరిస్థితి ఉంది. రీజనల్ రింగ్ రోడ్ కానీ, మూసీ ప్రక్షాళన కానీ, అలాగే ఇటు మెట్రో ఫేజ్ టూకి సంబంధించి చాలా అంశాలు పెండింగ్లో ఉంటూ వస్తున్నాయి కాబట్టి సో వాటన్నిటికి సంబంధించిన అంశాలను కూడా కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రస్తుతం పార్లమెంట్లో వారిని కలిసేందుకు ఆయన ఎదురు చూస్తున్నారు. సో ముఖ్యంగా సమావేశ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి కేంద్ర మంత్రులంతా కూడా పార్లమెంట్లోనే ఉన్నారు. సో అందుబాటులో ఉన్న మంత్రులను కలిసి పెండింగ్ అంశాలకు సంబంధించిన విజ్ఞాపనలు అందజేసి త్వరగా వీటిని పూర్తి చేసేందుకు సహకరించాలని చెప్పి ఆయన కోరబోతున్నారు. అనంతరం మధ్యాహ్నం ఆయన ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ రాబోతున్నారు.
Right Gopikrishna, thank you.